అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు ముందుకు వేస్తే చస్తావ్ మూడో భాగం. రచన వసుంధర గారు. మరి కథలోకి వెళ్దామా? నేను ముందే చెప్పానుగా, మనిషి చాలా మొండివాడు, ఎంతటి ఘోర శిక్షనైనా భరిస్తాడు, కానీ తను చెప్పకూడదు అనుకున్నది చెప్పడు అన్నాడు రఘునాథ్. అతని స్నేహితుడెవరో కానీ చాలా అదృష్టవంతుడు. గురువుల దగ్గర నుంచి అన్ని లక్షలు పుచ్చుకుని హాయిగా అనుభవిస్తున్నాడు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంతకీ మీకు గురువులతో పనేమిటి అన్నాడు రఘునాథ్. ఏదో ప్రొఫెషనల్ క్యూరియాసిటీ అంతే అంటూ తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. రఘునాథ్కి శ్రీకృష్ణ పరమాత్మ ఒక వింత మనిషిగా తోచాడు. అతని పేరే వింతగా ఉంది అతనికి. అయితే రామకృష్ణ పరమహంస అని పేరు పెట్టుకున్న కొందరు మనుషులు అతనికి తెలుసు. అలాగే ఇది ఒక పేరై ఉంటుందనుకున్నాడు అతను. ఇతను ఒక ప్రైవేట్ డిటెక్టివ్ అని చెప్పాడు. మనుషుల చేత నిజం చెప్పించడానికి తన వద్ద కొన్ని పద్ధతులున్నాయని, అవి గురువుల మీద ప్రయోగిద్దామనుకుంటున్నానని అతను రఘునాథ్కి చెప్పాడు. ఏ పుట్టలో ఏ పాముంటుందో చూద్దామని రఘునాథ్ అంగీకరించాడు. అంగీకరించాడు కానీ అతడికి ఇంతో అంతో అతడి మీద అనుమానము కలిగింది. దూరాన్నించి ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడిన ధోరణిని దూరాన్నించి చూసి పెద్దగా అనుమానించవలసింది లేదని రఘునాథ్ అనుకున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ కళ్ళు తెరిచాడు. నాకు కళ్ళు తిరుగుతున్నాయి అన్నాడు. ఏమైంది అన్నాడు రఘునాథ్. ఏమో తెలియటం లేదు అంటూ తల వెనక్కి వాల్చి, నాకు చాలా నీరసంగా ఉంది, ఏదైనా ఏర్పాటు చేస్తే ఇక్కడే పడుకుంటానన్నాడు. రఘునాథ్ అప్పటికప్పుడు ఒక మడత మంచం తెప్పించి అక్కడే వేయించాడు. శ్రీకృష్ణ పరమాత్మ నెమ్మదిగా లేచి వెళ్ళి మంచం మీద కూర్చుని కాసిని మంచినీళ్లు తాగి పడుకున్నాడు. రఘునాథ్ అతడి గురించి ఒక కానిస్టేబుల్ని కాపలా ఉంచాడు. పరమాత్మ కాసేపటికి గాఢ నిద్రలో పడ్డాడు. అతడు కొద్దిగా గుర్రు కూడా పెడుతున్నాడు. రఘునాథ్ తనలో తానే నవ్వుకుని గురువులకు సంబంధించిన ఫైల్ అంతా తిరగేసాగాడు. తర్వాత రెండు గంటలకు కాబోలు ఒక కానిస్టేబుల్ కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి, గురువుల కండిషన్ ప్రమాదకరంగా ఉంది సార్, మనిషి శరీరం నల్లగా మారిపోయింది అన్నాడు. రఘునాథ్ కంగారు పడి లేచాడు. అప్రయత్నంగా అతని దృష్టి పరమాత్మ మీదకి మళ్ళింది. అతను ఇంకా గుర్రు పెడుతూనే ఉన్నాడు. ఇక గురువులు కళ్ళు విప్పి చూశాడు. గదిలో తనొక్కడే ఉన్నాడు. తన శరీరం నల్లగా మారిపోయింది. చూసుకుందుకు బాగోలేదు. ఇప్పుడు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తున్నాడు గురువులు. తనకు వైద్యం జరిగి మళ్ళీ మామూలు మనిషి అవుతాడా, లేక ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాడా? శరీరపు రంగు మారింది కానీ తనకేమీ బాధగా లేదు. కానీ బాధను నటించాడు. బలమైన ఇనప సంకెళ్లలో బంధించి తనను హాస్పిటల్కి తీసుకొచ్చారు. గురువుని ఇలా తీసుకొచ్చినందుకు డాక్టర్ బాధపడితే, డాక్టర్ గారు వీడి సంగతి మీకు తెలియదు, వీడి పేరు గురువులు, ఆరితేరిన గజ దొంగ, నరరూప రాక్షసుడు అని చెప్పాడు ఇన్స్పెక్టర్ రఘునాథ్.
ఆ మాటలు విని గురువులు తనలో తనే నవ్వుకున్నాడు. అప్పుడు డాక్టర్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. నిద్ర పట్టేసింది. మళ్ళీ ఇప్పుడే మెలకు వచ్చింది. గురువులు ఏదో ఆలోచిస్తూ ఉండగానే డాక్టర్ గదిలోకి ప్రవేశించాడు. గురువులు చటుక్కున లేచి కూర్చోబోయాడు. డాక్టర్ గురువుల్ని సమీపించి, నేను శ్రీకృష్ణ పరమాత్మను విశ్వసిస్తాను, అతడిష్టపడ్డ వారందరినీ రక్షించడం నా విధి అన్నాడు. గురువులు ఆశ్చర్యపోయాడు. వాడి కళ్ళల్లో హఠాత్తుగా ఆశ తొంగి చూసింది. తను తప్పించుకోవటం నిజమని వాడికి అనిపించసాగింది. పైకి మాత్రం ఏమీ తెలియకుండా, డాక్టర్, నా వ్యాధి నయమవుతుందంటారా అన్నాడు. డాక్టర్ తన చేతికున్న వాచి మీట నొక్కాడు. కాసేపటి తర్వాత మళ్ళీ మీట నొక్కాడు. నీ వ్యాధి ఇంకో రెండు గంటల్లో నయమవుతుంది. నీకు లేచి తిరిగే ఓపిక లేదని, అటువంటి ఓపిక కలవాడికి ఇరవై నాలుగు గంటలు పడుతుందని పోలీసులకి చెప్పాను. బయట చెప్పుకోదగ్గ కాపలా ఏమీ లేదు. ఈ రాత్రికి నువ్వు నీ పద్ధతిలో బయటపడటానికి ప్రయత్నించు. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తున్నాడు అన్నాడు గురువులు. ఎలిబీ కోసం పోలీస్ స్టేషన్లో నిద్రపోతున్నాడు. నేను బయటపడ్డాక స్వేచ్ఛా జీవినవుతానా? కావు, కాలేవు. శ్రీకృష్ణ పరమాత్మ అనుచరులు నిన్ను కనిపెట్టే ఉంటారు. అయితే ఇప్పుడు నేనేం చేయాలి? పోలీసుల కళ్ళబడకుండా బయటపడు. నిన్ను కలుసుకోవాల్సిన వాళ్ళు ఎలాగూ కలుసుకుంటారు. గురువులు ఆశ్చర్యంగా, నేను బయటపడితే మీకేమి ఇబ్బంది ఉండదా అన్నాడు. అన్నింటికీ శ్రీకృష్ణ పరమాత్మున్నాడు అని వెళ్ళిపోయాడు డాక్టర్. గురువులకు మళ్ళీ కాసేపు నిద్రపట్టింది. వాడికి మెలకు వచ్చేసరికి గదిలో డిమ్ముగా లైటు వెలుగుతోంది. వాడొకసారి తన శరీరం వంక చూసుకున్నాడు. నల్లరంగు పోయింది. గురువులు చటుక్కున లేచి కూర్చున్నాడు. కాళ్ళు చేతులు అన్నీ స్వాధీనంలో ఉన్నాయి. డాక్టర్ని మనసులో అభినందించుకుని వాడు పక్క మీద నుంచి దిగాడు. దగ్గరలో ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళాడు. ఓసారి అంతా పరీక్షించుకుని కిటికీలోంచి బయటకొచ్చాడు. అక్కడి నుంచి కిందకి చాలా దూరం ఉంది. క్రింద నలుగురు కానిస్టేబుల్స్ తిరుగుతున్నారు. గురువులు తాపీగా ఒక పైపు గొట్టాన్ని అందుకుని కిందకి జారసాగాడు. అలా జారుతూ మొదటి అంతస్తుకొచ్చాడు. అక్కడ కిటికీపై సమతలంగా ఉన్న ప్రదేశం మీదకి మారి అక్కడ ఆగాడు. అక్కడి నుంచి కిందకి దిగటానికి ఏమి ప్రయత్నం చేసినా కిందనున్న పోలీసుల కళ్ళబడక తప్పదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి? గురువులు ఆలోచిస్తూ ఉండగా అలా ఒక కారు వచ్చింది. అప్పుడే గురువులకు ఒక ఐడియా వచ్చింది. ఆ కారు వెళ్ళిపోయింది. కిందకెంతో దూరం లేదు. ఆ మాత్రపు దూరం ప్రాణాపాయం లేకుండా గెంతగలడు. ఒకసారి హాస్పిటల్ గేటు దాటి బయటపడితే మళ్ళీ ఇంకో కారు వస్తుంది. గురువులు ఆలస్యం చేయలేదు. వాడు ఊపిరి బిగబట్టి ఒక్క గెంతు గెంతి కారు మీదకు దూకాడు. ఏం జరిగిందో తెలిసేలోగా కారు హాస్పిటల్ గేటు దాటి అక్కడ ఆగింది. ఈలోగా గురువులు కారు మేయించి కిందకు గెంతి మెరుపులా మాయమయ్యాడు. హాస్పిటల్ కాంపౌండ్లోంచి పోలీసులు పరిగెత్తుకొచ్చారు. ఏం జరిగింది అని అడిగారు ఆపిన వ్యక్తిని. ఏదో కారు మీద పడ్డట్టయింది, అది గ్రహించి కారు ఆపేసరికి ఏదో కారు మేంచి దూకినట్టయింది అంతే అన్నాడు కారులోని వ్యక్తి.
ఇక గురువులు కారు దూకి కన్న కనపడ్డ సందులో ప్రవేశించాడు. ఆ సందులో చివర ఒక మనిషి అతడికి కనిపించాడు. అతడి కాకి దుస్తుల్లో ఉన్నట్టుగా గురువులకు అనుమానం కలిగింది. అతడు పోలీసుల మనిషా లేక శ్రీకృష్ణ పరమాత్మ మనిషా లేక మామూలుగా సందులో ఉన్నాడా? మూడో విషయం నమ్మతగ్గగా కనపడలేదు గురువులకి. అతను అక్కడ ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నాడు. పోలీసుల మనిషి అయితే తనతో సంబంధం లేని మరో పని మీద అక్కడ ఉండుండాలి. అయినప్పటికీ తనను చూస్తే వెంటనే గుర్తుపట్టగలడు. ఇప్పుడు గురువుల్ని తెలియని కాకి దుస్తుల వాడు ఉండడు. అలా కాకుండా శ్రీకృష్ణ పరమాత్మ మనిషి అయి ఉంటే తన కోసమే అక్కడ నిలబడి ఉంటాడు. ఈ విధంగా తను ఈ సందులోకి వస్తానని అతడు ముందే ఊహించి ఉండాలి. లేదా తన వైపు దిగడం ప్రారంభించినప్పటి నుంచి తనను కనిపెడుతూ ఉండాలి. ఎవరో తెలియనప్పుడు అతని దగ్గరికి వెళ్ళడం ప్రమాదం. శ్రీకృష్ణ పరమాత్మ మనిషి అయితే ఎలాగూ తన వద్దకు తనంతట తానే వస్తాడు. ఎవరూ రాకపోయినా తనకు బాధ లేదు, మరీ మంచిది. అసలు ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు? అతను తన నుంచి ఆశిస్తున్న ప్రయోజనం ఏమిటి? గురువులు ఎక్కువగా ఆలోచించలేదు. ఆ సందు చివరి వరకు వెళ్లకుండా మధ్యలో ఇంకో వీధి వస్తే పక్కకు తిరిగాడు. గమ్యం లేకుండా అలా ఎంత దూరం పోవాలో నిర్ణయించుకోలేదు అతనింకా. తనకు వెనకగా కాస్త దూరంలో ఏదో అడుగుల చప్పుడవుతున్నట్టు తోచి వెనక్కి చూశాడు గురువులు. ఒక కాకి దుస్తుల మనిషి తనను సమీపిస్తూ ఆగమన్నట్టుగా సైగ చేస్తున్నాడు. బహుశా ఇందాకటి సందులో మనిషి అయి ఉంటాడు. గురువులు ఆగాడు. ఆ మనిషి అతన్ని సమీపించి ఒక చిన్న కాగితం ఇచ్చి, నువ్వు ఈ ఇంటికి వెళ్ళాలని శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశం. ఆ ఇంట్లో ఇద్దరే మనుషులుంటారు, తాత మనవడు. ఇల్లు చాలా విశాలమైంది. వాళ్ళిద్దరికీ తెలియకుండా చాలాసేపు గడపచ్చు నువ్వు. కర్మం చాలక దొరికిపోతే మాత్రం శ్రీకృష్ణ పరమాత్మ పేరు చెప్పు, నీకే ప్రమాదం ఉండదు అన్నాడు. ఇప్పుడే వెళ్ళాలా అన్నాడు గురువులు ఆ చీటీ మీద అడ్రస్ చూస్తూ. అవును, పోలీసులు నిన్ను వేటాడటానికి ఇంకెంతోసేపు పట్టదు అన్నాడు కాకి దుస్తుల మనిషి. ఆ ఇంట్లో ఎంతసేపు ఉండాలి? శ్రీకృష్ణ పరమాత్మ నుంచి మళ్ళీ నీకు ఆదేశం అందే వరకు. వాళ్ళెవరు? మనకు సంబంధించిన మనుషులు కాదు, కానీ శ్రీకృష్ణ పరమాత్మకు బంధువులు అన్నాడు కాకి దుస్తుల మనిషి. గురువులు ఇంకేమీ ప్రశ్నలు వేయలేదు. కాకి దుస్తుల మనిషి వెళ్ళిపోయాడు. గురువులు మరోసారి ఆ అడ్రస్ చూసుకున్నాడు. చకచకా అడుగులు వేశాడు. ఆ ఇల్లు అక్కడికి మరీ దూరంలో లేదు. సుమారు పది నిమిషాల్లో గురువులు ఓ బంగళా ముందు ఆగాడు. అచ్చటి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందనిపించింది అతనికి. చక్కటి అందమైన బంగళా, చుట్టూ తోట, చిన్న కాంపౌండ్ వాల్, ఒక చిన్న గేటు, గేటు కాపలా లేదు. గేటు తీసుకుని లోపలికి ప్రవేశించాడు గురువులు. వీధి తలుపులు కూడా వేసి లేకపోవటం ఇంకా ఆశ్చర్యం అనిపించింది. తోసుకుని లోపల ప్రవేశించాడు. ఒక పర్యాయం చుట్టూ పరిశీలించి ఇంట్లోకి దారులన్నీ ఆకళింపు చేసుకున్నాడు. ఇల్లు పెద్దదిగానే ఉంది కానీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇందులో దాక్కోవాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది. గురువులు ఒక గదిలోకి వెళ్ళిపోయాడు. చిన్న దగ్గు లాంటిది అతనికి వినిపించింది. ఆ దగ్గు వచ్చిన వైపు అతను చప్పుడు చేయకుండా నడిచాడు. అక్కడ రెండు మంచాలున్నాయి. ఓ మంచం మీద ఓ ముసలాయన పడుకుని ఉన్నాడు. ఆయన పక్కనున్న స్టూల్ మీద టేబుల్ లైట్ ఉంది. ముసలాయన చేతిలో చాలా లావుపాటి పుస్తకం ఉంది. ఆయన ఆ పుస్తకాన్ని తెరిచి గుండెల మీద పెట్టుకుని తదేక దీక్షతో దానివైపే చూస్తున్నాడు.
రెండు చేతులతోటి పట్టుకుని మధ్య మధ్యలో ఆయనకు దగ్గొస్తోంది. రెండో మంచం మీద ఒక యువకుడు నిద్రపోతున్నాడు. గురువులు గది గుమ్మం దగ్గర ఆగినప్పుడు ముసలాయన మళ్ళీ దగ్గాడు. ఈసారి ఆయనకి దగ్గు తెరలు తెరలుగా వచ్చింది. ఊపిరి సలుపుకోలేకపోయాడు. ఆయన అదే పనిగా దగ్గుతుంటే పక్క మంచం మీద పడుకున్న యువకుడికి మెలకువ వచ్చింది. చటక్కన లేచి కూర్చుని, తాత నిద్రపట్టలేదా అన్నాడు. పట్టిందిరా, కానీ మెలకు వచ్చి చాలాసేపు అయింది. పుస్తకం చదువుకుంటున్నాను. వెదవ దగ్గు నా ప్రాణం తీసేస్తోంది అన్నాడు. నిన్నటిదాకా లేని దగ్గు ఈ రాత్రి వచ్చినట్టుంది, జలుబు చేసిందేమో అన్నాడు మనవడు. కలవరపాటు అతని మొహంలో కనపడుతోంది. అవునరా, ముసలివాణ్ణి అయిపోతున్నాను. ఏ క్షణంలో ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. నీకింకా రహస్యం చెప్పేక తప్పదు అన్నాడు తాత. ఏ రహస్యం అన్నాడు మనవడు. అదేరా అపూర్వ నిధి రహస్యం అన్నాడు తాత. నిజంగానా తాత, ఇప్పుడే చెప్తావా అన్నాడు మనవడు. అతడి కళ్ళు ఉత్సాహంతో మెరుస్తున్నాయి. అవునరా, ఏదో ఒక రోజున చెప్పక తప్పదు. ఆలస్యం చేసిన కొలది అది మన చేయి దాటిపోతుంది. అందులోనూ నా ఆరోగ్యం ఒకటి అంత బాగుండట్లేదు అన్నాడు తాత. నీ ఆరోగ్యానికి దీనికి ముడి పెట్టద్దు అన్నాడు మనవడు. ఈ ప్రపంచంలో నువ్వు తప్ప ఇంకెవరూ లేరు నాకు. అయిన వాళ్ళందరూ పోయినప్పటికీ నిన్ను చూసుకునే కదానే బతుకుతున్నాను. అలాంటప్పుడు నీలో ఆవేశాన్ని రగిల్చి ఉత్సాహాన్ని ఉబికించి అపూర్వ నిధికే పంపి నా నుంచి ఎలా దూరం చేసుకోను? సంవత్సరం నుంచి చెప్తున్నావు అపూర్వ నిధి గురించి. తీర్థయాత్రలకు వెళ్ళొచ్చినప్పటి నుంచి నీ ధోరణిలో చాలా పెద్ద మార్పు వచ్చింది. ఎంత అడిగినా ఏం జరిగిందో చెప్పవు అన్నాడు మనవడు. ఇప్పుడు చెప్తున్నాగా అన్నాడు తాత. మనవడితో పాటు గురువులు కూడా వివరాలు వినసాగాడు. వాళ్ళు మొత్తం నలుగురు తీర్థయాత్రలకని వివిధ ప్రాంతాలు తిరుగుతూ కన్యాకుమారి వద్ద కలిశారు. నలుగురిలోకి రామేశం ముసలివాడు. ఆయన వయసు అరవైకి దగ్గరలో ఉంటుంది. అందరిలోకి కుర్రవాడు జోహారి. అతడింకా ముప్పై పళ్ళో పడలేదు. మిగతా వాళ్ళిద్దరూ నలభై పళ్ళో ఉన్నారు. ఒకడు ఠాకూర్, రెండోవాడు జోగారావు. జోహారి ఉత్తరప్రదేశ్కి చెందినవాడు. ఠాకూర్ మిగతా ఇద్దరు తెలుగువాళ్ళు. వయస్సులోనూ భాషల్లోనూ భేదాలున్నప్పటికీ చాలా విషయాల్లో వాళ్ళ అభిప్రాయాలు కలిశాయి. కన్యాకుమారి దగ్గర నుంచి వారు మధుర, రామేశ్వరం వగైరా తీర్థయాత్రలన్నీ సందర్శించడం అయ్యాక నార్త్ ఇండియాని ఇద్దరు తెలుగుదేశం వస్తామని చెప్పారు. నార్త్ ఇండియా కాని ఇద్దరు, తెలుగుదేశం అని ఇద్దరు. హృదయపూర్వకమైన ఆహ్వానం ఆహ్వానం వారికి ఇచ్చారు తెలుగు వాళ్ళిద్దరూ. సుమారు పది రోజుల పాటు తెలుగుదేశం తిరిగారు ఈ నలుగురు. అందుకోసం ఒక ట్యాక్సీ బేరం ఆడుకున్నారు. వాళ్లను దేశమంతా తిప్పడానికి ట్యాక్సీ వాడు అంగీకరించాడు. రాజమండ్రికి దరిదాపుల్లో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ప్రమాదకరమైన ఆటవిక జాతులు కొన్ని నివసిస్తున్నాయని చెప్పుకుంటారు. ఆ ఆటవిక జాతుల వారికి భాషా సంస్కారం ఉంది, నాగరికతతో సంపర్కం ఉంది. అయినప్పటికీ వారు అడవిని వదిలి బయటికి రారు, తన జీవన విధానాన్ని మార్చుకోరు.
ఇక రామేశ్వరం ద్వారా ఈ విషయం విన్న నార్త్ ఇండియన్స్ ఆ ఆటవికులను చూడాలని ఉత్సాహపడ్డారు. మార్గం మరీ అంత సుఖం కానప్పటికీ ట్యాక్సీ వాలా కూడా ఆ ఆటవికులను చూడాలని ఉత్సాహంగా ఉంది. అందువల్ల అంగీకరించాడు. ఆ ఆటవికుల గురించి వినడమే కానీ రామేశం కూడా చూడలేదు. అప్పుడప్పుడు వారు నగరాలకు వచ్చి పులి చర్మాలు, జింక చర్మాలు, మూలికలు వగైరా అమ్ముతూ ఉంటారు. వారు నగరానికి వచ్చి వెడుతూ ఉండటమే కానీ ఆటవికుల ప్రాంతానికి నాగరవాసులు వెళ్ళటం ఇంతవరకు జరగలేదు. అదీగాక అది బాగా నిర్లక్ష్యం చేయబడ్డ ప్రాంతం. అటువైపు సరైన రోడ్లు కానీ దారులు కానీ ఏర్పడలేదు. ట్యాక్సీ ఒక పల్లెటూళ్ళలో ఆగాక రామేశం తన ప్రయాణం గురించి వాకప్ చేశాడు. గంగాపురం అనే పేరు గల ఆ గ్రామం తర్వాత నాగరికత మరి కనపడకపోవచ్చునని ఆయన అభిప్రాయపడ్డాడు. ఆ ఊళ్ళో ఒక చిన్న కాఫీ హోటల్ ఉంది. దాని యజమాని చిన్నయ్య వాళ్లకు ప్రయాణం వివరాలు చెప్పాడు. అతను చెప్పిన ప్రకారం ఆ ప్రయాణం సుఖమైందైతే కాదు. ఊరి చివర కొండ ఉంది. ఆ కొండ మీద సన్నని బాట ఉంది. ఆ బాట పట్టుకుని బయలుదేరాలి. ఆ దారిలోనే ఆటవికులు ఆ గ్రామానికి వచ్చి వెళ్తూ ఉంటారు. ఆ దారిలో ప్రయాణించడం ఆటవికులకు తప్ప ఎవరికీ సాధ్యపడదని ఊళ్ళో చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఆటవికులుండే చోటికి వెళ్ళటానికి గంగాపుర గ్రామ పెద్దల అనుమతి తీసుకోవాలి. నలుగురు ఆ ఊరి ప్రెసిడెంట్ని కలుసుకున్నారు. ప్రెసిడెంట్ వీరి కోరిక విని అసమ్మతిని సూచించే మొహం పెట్టాడు. ఇదివరలో ఇలాగే ముగ్గురిని వెళ్ళనిచ్చాం, మళ్ళీ వెనక్కి రాలేదు. అప్పటి నుంచి అలా ఎవరిని వెళ్ళనివ్వటం లేదు అన్నాడు ప్రెసిడెంట్. మేం వెళ్ళి తీరాలన్నాడు రామేశం. మాలో ఎవరికీ ప్రాణభయం లేదు. జాతకాల ప్రకారం అంతా నూరేళ్లు బ్రతికేవారే. అయితే మీ ఇష్టం. కొండ దగ్గర నుంచి ఓ చుట్టూ దారి ఉంది. ఇలా వెడితే పాతిక కిలోమీటర్ల దూరంలో ఉండే ఆ ప్రాంతం చుట్టూ దారిని వెళితే డెబ్బై కిలోమీటర్లు ఉండొచ్చు. చుట్టూ దారిలో కూడా ప్రమాదాలుంటాయి. నరబలులనిచ్చే తెగవారు అక్కడ ఉంటున్నారని చెప్పుకుంటూ ఉంటారు. నాగరికులను వారు వదిలిపెట్టరు అంటారు అన్నాడు ప్రెసిడెంట్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం రేపు విందాం. Thank you.